Hi friends, welcome to our channel. Prakash ఆనంద భైరవిని బెదిరిస్తూ ఉంటాడు. నువ్వు నీ కొడుకు కోడలితో విడాకులు ఇప్పించాలి. వాళ్ళిద్దరు విడాకులు తీసుకుంటే నేను లహరి బేబీవి మొత్తం ఆధారాలు అన్నీ కూడా ప్రూఫ్లు అన్నీ ఇచ్చేస్తాను, దానికి సిద్ధంగా ఉండు. కాదు కూడదు అని చేసావనుకో నీ కూతురి జీవితమే నాశనమవుతుంది. పోలీసుల దగ్గరికి వెళ్ళా అది అవుతుంది, ఆలోచించుకో అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆనందకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఏర్పడతాయి. అసలు లహరికి ఈ దీనికి ఏంటి సంబంధం విడాకులకి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. కానీ ప్రకాష్ సమాధానం చెప్పడు. ఇక ఇది ఇలా ఉండగా ఆనంద చాలా బాధగా కన్నీళ్లు పెట్టుకొని ఇంటికి తిరిగి వస్తుంది. ఇంట్లో అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు ఏమైందని. లీలావతి తన భర్త, ఆనంద భర్త అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఏమైందంటే సమాధానం చెప్పవేంటి, లహరి వైపు చూస్తావేంటి అని లీలావతి ఆనంద భర్త ప్రశ్నిస్తూ ఉండగా ఇక దీని అంతటికి కారణం లహరియే అని చెప్పి చెబుతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందని అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. ఆనంద ఇక లహరి చేసిన పని అంతా మొత్తం చెప్పేస్తూ ఉంటుంది. అందరూ కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. రోహిత్ ఆశ్చర్యపోతాడు ఇదంతా కూడా విని. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటారు వాళ్ళు. అసలు ఈ లహరి విషయానికి ప్రూఫ్లకి అటు వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోవటానికి ఏంటి సంబంధం అని అడుగుతూ ఉంటుంది. ఏమో అక్క, నాకు తెలియటం లేదు, కానీ వాడు వాళ్ళ చేత విడాకులు ఇప్పిస్తేనే ప్రూఫ్లు ఇస్తానంటున్నాడు, నాకేం చేయాలో అర్థం కావట్లేదని చెబుతూ ఉంటుంది. ఇంకా నాకు ఒకటే దారి కనిపిస్తుంది, లహరిని తీసుకువెళ్ళి పోలీసుల దగ్గర నుంచో పెడదాం, వాళ్ళే చూసుకుంటారు అని చెప్తూ ఉంటుంది. ఇంటి పరువుని తీసేస్తావా? ఇప్పుడు లహరి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగితే రేపు దాని జీవితం ఏం కావాలని ఇంట్లో అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఏం చేద్దాం, లేకపోతే వాళ్ళతో విడాకులు ఇప్పిస్తావా అని అడుగుతూ ఉంటుంది ఆనంద. అవును, లహరి జీవితం నాశనం అవ్వటం కరెక్ట్ కాదు, నువ్వే వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించు అని అనటంతో అది చాలా తప్పు అక్క అని అంటుంది ఆనంద. మరి ఏం చేద్దాం లహరి జీవితాన్ని అని అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. తప్పదు, నువ్వు వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించు, నువ్వు మాట్లాడితే వాళ్ళు ఒప్పుకుంటారు కాబట్టి నువ్వు విడాకులు ఇప్పించేసే లహరి జీవితాన్ని నిలబెట్టే బాధ్యత నీదే అని ఆనంద భర్త లీలావతి చెబుతూ ఉంటారు. ఇక ఆనంద ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంలో శరణ్య ఇంటికి వస్తుంది. అత్తయ్య గారు, మీతో మాట్లాడదామని వచ్చాను, నాకు చాలా సంతోషంగా ఉంది, మీ అబ్బాయి చాలా మారిపోయాడు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. నీతో మాట్లాడాలి అని ఆనంద చెబుతూ ఉంటుంది. వాళ్ళు సైగ చేసి చెబుతూ ఉంటారు. తన భర్త లీలావతి కూడా ఆ శరణ్యని పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడమని చెప్పి ఇకప్పుడు గదిలోకి తీసుకువెళ్ళి ఆనంద మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య గారు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అంటూ చెబుతూ ఉంటుంది. నిజంగానే వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పిస్తుందా? లహరి జీవితాన్ని ఎలా నిలబెడుతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.